హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ఉజ్వల్ అండి, ఉజ్వల్ కంపెనీ శారీసు. అయితే ఇవి మనం ఆషాఢం ఆఫర్లో వేసాం కదండి, ఫస్ట్ వీడియో చేశాను కదా, ఇది పార్ట్ 2 అండి. ఈ శారీస్ కూడా 1000కి 3 శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
హాస్పిటల్కి వెళ్ళాలని చెప్తే కళ్ళజోడు, పిల్లకి కళ్ళజోడు చెప్పడానికి స్టార్ట్ చేసావా? అయినా కూడా ఇది గొనుగుతుంటే లేదనుకున్నానే.
చెప్పు.
హాస్పిటల్కి వెళ్ళేసి వస్తుంది అని తీసుకొని తలుపు గడేశాను.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఆనియన్ కలర్ అండి, చాలా బాగుంది శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను చెప్పాను కదా, ఏదో ఒక్కదానికైతే బ్లౌజ్ రాదండి అని. అయితే దీనికి బ్లౌజ్ రాలా, డ్యామేజ్ కూడా ఎక్కడా రాలా. ఇవి 1000కి 3 శారీస్ అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి ఫ్రెష్ అయితే 550 రూపాయలండి. క్వాలిటీ అంతా బాగుంటుంది. చీర కూడా చాలా పెద్ద శారీస్ వస్తాయండి. 5 అదేంటి 6 మీటర్ లాగా వస్తుంది. పళ్ళు బాందిని డిజైన్. దీన్ని రస్ కుట్టిస్తే ఉంటుందండి, క్యాక్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 1000కి 3 శారీస్ అండి. సింగిల్ 1 2 ఇవ్వరా అని అంటే ఇవ్వరా కాదు, దానికి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడిద్ది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తే ఒక్క లైకే వస్తుంది అంతే కదా. లైక్ చేసినందువల్ల ప్రాబ్లం ఏమి ఉండదండి మీకు. ఓకే, శారీ మొత్తం కూడా రాణి కలర్ బార్డరు. అయితే మనకి ఇలా ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఇది కట్టు చెంగు కుచ్చులు పోసుకుంటాం కదా మనం, అక్కడ వస్తుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉంది. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉందండి. ఓకే, డిజైన్ కూడా మస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లేట్ చేయొద్దు, వెంటనే బుక్ చేసుకోండి. చూడంగానే ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. 1000కి 3 శారీస్ అంటే ఏమొస్తుందండి, అందులో ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ చక్కగా 1000 చేస్తే ఇంటికి వస్తాయండి చక్కగా. బ్లౌజ్ తిరిగి తిరిగి తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. కానీ నేను ఉన్నది ఉన్నట్టు చెప్తానండి. ఇందులో డ్యామేజ్ వస్తే నేను చెప్తాను, మాకు కనపడకపోయినా ఇది డ్యామేజ్లో వస్తుందని కూడా చెప్పే అమ్ముతున్నాము. అలా అయినా పర్లేదు అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. కానీ ప్రతి శారీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. 1000కి 3 శారీస్ అండి, ఓన్లీ 1000కి 3 శారీస్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మళ్ళా ఫోన్లో మీరు వాట్సాప్లో పెట్టేసి వదిలేయొద్దండి ప్లీజ్. అలా వదిలేస్తే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. పెసరపచ్చ, అది ఇది పెసరపచ్చలాగా అనిపించట్లేదు కదా, చిలకపచ్చల పైనంతా చిలకపచ్చే. ఇది ఒక రకమైన పచ్చ అండి, పెసరపచ్చలాగే ఉంది. క్వాలిటీ చూసారా, దగ్గర చూడండి, సూపర్ ఉంటుంది క్వాలిటీ. ఓకేనా?
శారీ మస్తుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 1000కి 3 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మంచి శారీస్ అండి, చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అనేది తొందరగా రాదు. ఇవి మామూలుగా మేము డ్యామేజ్లో అమ్మినవి కూడా 380 రూపీస్, షిప్పింగ్ అనేది 60 రూపీస్. అప్పుడు చూడండి ఎంత పడింది. ఓకే, 420 రూపాయలు దాకా పడింది శారీ. అప్పుడు ఇవి డ్యామేజ్లో మనం మామూలుగా ఆఫర్ కింద వేయబట్టే కదా ఈ రేటుకి వస్తుంది అనేది చూడండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. అడిగి మాత్రం వదిలేయద్దు ప్లీజ్. తీసుకోదలుచుకుంటేనే అడగండి, అది కూడా చెప్తున్నా రిక్వెస్ట్గా. తీసుకోదలుచుకుంటేనే అడగండి, తర్వాత వదిలేసేయొద్దు. ఓకే, ఎందుకంటే అండి మేము ఇంకొకరికి పెట్టుకోవాలంటే మేము లైవ్ చేయట్లేదు కదండి. లైవ్లు చేసే వాళ్ళకైతే వాళ్ళ లెక్క వేరు, మనకి లైవ్ చేయట్లేదు కదా, మనం వీడియో చేసి వదులుతున్నాం. ఆ వీడియోలో మీరు పెట్టారు కదా అని చెప్పి ఇంకొకరికి లేదని చెప్పామంటే అది పోయిద్ది, మీరు తీసుకోక ఇది పోయిద్ది, అప్పుడు మా దగ్గరే ఉంటాయి చీర అది. ఓకే, మంచి రెడ్ అండి. శారీ కడితే మస్తు ఉంటుంది. ఇది బ్లౌజు. ఓకేనా, శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇందాక గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కదా, ఇలా వస్తుంది. ఇందాక గ్రీన్ కలర్ బార్డర్ వచ్చి రెడ్ కలర్ రాణి కలర్ బార్డర్ వచ్చింది కదా, ఇది గ్రీనేనండి. చీర అయితే చాలా బాగుంది. ఈ డిజైను చాలా ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా, 1000కి 3 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, మేము వెంటనే రిప్లై ఇస్తాం. ఓకేనా. పళ్ళు శారీస్ అన్నీ కూడా మస్తున్నాయండి. శారీ చూసారా ఎలా ఉందో. ఇదైతే ఓపెన్ కూడా చేయలేదండి కట్ట. పళ్ళు ఓపెన్ చేయలేదు చీరలు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి బ్లాక్ వస్తుంది. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా, కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది, డిఫరెంట్గా ఉంది చార్ట్. ఓన్లీ 1000కి 3 శారీస్ అండి. 1000కి 3 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. క్వాలిటీ ఉందండి, మస్తుంది. ఓకేనా, పీస్ చూడండి ఎలా ఉందో, కనకాంబరం సూపర్ అంటే సూపర్ ఉంది. శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. ఓకే, పళ్ళు 1000కి 3 శారీస్ అండి. ఓన్లీ 1000కి 3 శారీస్. దీనికి డ్యామేజ్ ఏంటి అంటే కట్టు చెంగు దగ్గర ఇట్లా వైట్ గీత వచ్చింది. ఓకే, క్లాత్ అయితే మస్తుందండి ఇది. బ్లౌజ్ అండి.
ఎవరు కూడా అలా చీరలు ఫోన్లు వాట్సాప్లో పెట్టేసి వదిలేయొద్దండి. మీకు కావాలి అనుకుంటే పెట్టండి, మేము రిప్లై ఇస్తే మీరు చేయండి, అంతేగాని వదిలేసేయొద్దండి పెట్టేసి. ఇదిగోండి, మీరు కావాలి అనుకుంటేనే తీసుకోండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చింది డ్యామేజ్. 300కి ఇస్తానండి ఈ పీసు. అయితే 300కి 3 శారీస్ పెట్టుకున్నాక ఎక్స్ట్రా ఇంకోటి పెట్టుకుంటే దీన్ని పంపిస్తానండి. ఎందుకంటే దీనికి షిప్పింగ్ అనేది వేయట్లేదు కదండి మనం. ఇది షిప్పింగ్ అనేది కాదు, అలా డ్యామేజ్ వచ్చిందనే దీన్ని అలా ఇస్తున్నాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఉజ్వల్ కంపెనీ అండి, ఉజ్వల్ కంపెనీ ఇది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది శారీ పళ్ళు ఇలా వస్తుంది. చీర అయితే మస్తుంది. ఇదిగోండి, ఒక హాఫ్ మీటర్ దాకా మనకి ఇలా కొస ఎగిరిపోయింది చూసారా? ఫినిషింగ్ అన్ఫినిషింగ్ డ్యామేజ్ అంటే ఇంకా అదేమీ కనపడదండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగ వస్తుంది. శారీ పై బార్డర్ అంతా పోయిందనుకోండి. ఓకేనా? బ్లౌజ్ రాలేదా? లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుందండి. ఇది కూడా 300కే ఇస్తాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ చూసారా ఎలా ఉంది? సూపర్ ఉంది కదా. క్లాత్ కూడా అంతే బాగుందండి. నిజంగా చాలా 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 బాగుంది. ఓకేనా? పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. కట్టు చెంగు దగ్గర మన పైన ముక్క ఎగిరింది. ఎంతవరకు ఎగిరింది చూద్దాం. చాలా ఒక 2 మీటర్ల దాకా పై బార్డర్ ఎగిరిపోయిందండి. ఓన్లీ ఇది లాంగ్ ఫ్రాక్కే సెట్ అవుద్దండి. శారీ కట్టుకోవడానికి అనేది మీరు ఆలోచించుకొని బుకింగ్ చేసుకోండి. చేసుకునేటప్పుడు మాత్రం అయితే శారీ వచ్చాక అలా వచ్చింది ఇలా వచ్చింది అనొద్దు. మధ్యలో డ్యామేజ్ ఎక్కడా లేదు. పైన చెంగు దగ్గర, కట్టు చెంగు దగ్గర ఒక 2 మీటర్ల దాకా కొంచెం ఎగిరిపోయింది. ఇది లాంగ్ ఫ్రాక్ ఉపయోగించుకుందామా అనే, లేదంటే కట్ చెంగు ఉపయోగించుకొని ముక్క వేసుకొని కుట్టుకుందాం అనుకున్నా అది మీ ఇష్టం. 300కి ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. స్కై బ్లూ అండి. అసలు క్వాలిటీ ఉందండి, ఎంత బాగుందో తెలుసా? ఏం లేదండి, ఓన్లీ స్కై బ్లూ మీద బాందీ డిజైన్ లాగా చుక్కిచ్చాడు. చాలా బాగుంది శారీ అయితే. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్స్లైన్ పీసెస్ అనమాట ఇవి. ఇవి లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే ఉంటుందండి శారీ, మస్తు ఉంటుందండి. ఇది కూడా 300కి ఇస్తాను. ఇదిగోండి, అక్కడ వచ్చింది డ్యామేజ్. ఇది కూడా 300కి ఇస్తానండి. ఓకేనా? ఇగో ఇక్కడ ఒక చోట వచ్చింది. లాంగ్ ఫ్రాక్లకైతే సెట్ అయిపోద్దండి, దీనివల్ల ప్రాబ్లం ఏమీ ఉండదు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేయండి. ఏంటంట
మిషన్ నేర్పించాలి.
పళ్ళు బ్లౌజ్ అండి. శారీ చూసారా ఎలా ఉంది మీరు చెప్పండి.
ఆగాలి. ఒక 5 నిమిషాలు ఆగాలి. ఒక 5 నిమిషాలు ఆగాలి.
మస్టర్డ్కి రత్నావళి కలర్. శారీ మొత్తం కూడా ఇలా ఇచ్చాడు. డిజైన్ కూడా న్యూ డిజైన్ అనమాట. శారీ ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి, అస్సలు మిస్ చేసుకోవద్దు. డిజైన్ కూడా కొత్త డిజైన్, క్లాత్ కూడా బాగుంటుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
అలా ఉండండి.
1000కి 3 శారీస్ అండి. ఓకే, బ్లౌజ్ అండి. చూసారా ఈ శారీ ఎలా ఉంది మీరు చెప్పండి.
శారీస్ చూద్దామని శారీస్ రాకూడదా?
క్యాక్ ఉంది కదా, చాలా బాగుందండి నిజంగా ఎక్సలెంట్ పీస్.
ఆగండి.
నేను ఏదైనా డ్యామేజ్ వస్తే నేను చూపిస్తానండి, ఒకసారి చూడండి. కలర్ కానీ శారీ డిజైన్ కానీ మస్తుందండి. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లాక్ బాందిని ఇది యాక్చువల్గా ఇది ఎప్పుడో అయిపోయేదండి, వేరే వాళ్ళు పక్కన పెట్టమని చెప్పారు. అయితే బాందిని డిజైను ఇలా వస్తుందండి బ్లాక్. ఓకే, వెంటనే బుక్ చేసుకోండి. చూస్తే మాత్రం లేట్ అయ్యే కొద్దీ అయిపోయిద్ది ఐటము. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు. ఇందాక స్కై బ్లూ ఒకటి చూపించాను కదా, అందులో ఇదొక డిజైను అదొక డిజైను. ఇది కూడా లాంగ్ ఫ్రాక్కి సూపర్ ఉంటుందండి. అంటే మురికి కాగదనే కానీ కలర్ అయితే మస్తుంది. ఇదండి పైన వచ్చింది కుర్చీల దగ్గర, చీరకైనా సెట్ అయ్యిద్ది, కాకపోతే పైన వచ్చిందండి డ్యామేజ్. ఓకేనా? శారీ మొత్తం కూడా సెల్ఫ్ డిజైను, ప్లెయిన్ శారీలా ఉంది కదా, ప్లెయిన్ శారీ కాదండి ఇది, ఒక రకమైన దీంట్లో ఒక రకమైన ఇదిగోండి గడి వచ్చింది, సెల్ఫ్ గడి, బాగుంది శారీ. ఓన్లీ 1000కి 3 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ కలర్ అయితే మస్తుంది. ఓకే, మంచి Rama green plus blue, navy blue. Sari design కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి, చాలా బాగుంది. ఓకే, ఇది పళ్ళు. ఏం కావాలంట?
గాజులు కావాలంట.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి.
అయిపోయింది.
ఇది పళ్ళు అండి. ఓకేనా?
1000కి త్రీ శారీస్ అండి. ఓన్లీ 1000కి త్రీ శారీస్. శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇలా వచ్చింది. అయితే ఇది మీరు టూ కట్స్ లాగా ఉపయోగించుకున్నా బాగానే ఉంటుంది, రఫ్ కొట్టించుకున్నా కూడా కుచ్చిల్లోకి వెళ్ళిపోయింది. ఇదైతే 300 అండి. ఓకే, ఇది బ్లౌజ్. ఓకే, thank you అండి. చాలే, వాళ్ళ బేరం ఉంది కదా.